పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీ ఘనమైన నామానికి ఎన్నెన్ని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా ప్రభా తండ్రి నాయన. ఈ రాత్రికాల సమయంలో మేము ప్రార్థన చేయుచుండగా ప్రభా తండ్రి నాయన, పద్నాలుగు అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రభా తండ్రి, ఉదయకాల సమయం సూర్యోదయం ఎవరు చూశారో ప్రభా, సూర్యాస్తమయం చూడలేదు ప్రభా. ఏసియా చాలామంది ప్రభా తండ్రి స్టూడెంట్స్ ప్రభా, మరి ఇతరులు ప్రభా సూసైడ్ చేసుకుంటుండగా ప్రభా ఏసియా వాళ్ళు ఎందుకు ప్రభా సూసైడ్ చేసుకుంటున్నారో, తల్లిదండ్రులకి ఎంత బాధ మిగులుస్తున్నారో ప్రభా తండ్రి నాయన వారికి అర్థం కావటం లేదు ప్రభా తండ్రి నాయన. ఏసియా ప్రభా తండ్రి, ఈ లోకంలో ప్రభా మమ్మల్ని పోరాడడానికి ఎదురీదడానికి ప్రభా తండ్రి నాయన నువ్వు మమ్మల్ని సృష్టించావు ప్రభా. యెహోవా అందరికీ ఉపకారి అని అన్నావు. మంచివారి మీద చెడ్డవారి మీద సూర్యరశ్మి ప్రభా తండ్రి వర్షం అందరి మీద పడుతున్నది ప్రభా. ఏసియా ప్రభా, నిజమైన దేవుడు ఎవరైనా ఉన్నారని ఎవరైనా అన్వేషిస్తే ప్రభా తండ్రి వాళ్ళకి ఖచ్చితంగా నువ్వు కనపరుచుకునే దేవుడు ప్రభా. విరిగి నలిగిన హృదయాన్ని అలక్ష్యం చేసే దేవుడు కాదు ప్రభా తండ్రి. యవన బిడ్డలు చాలామంది ప్రభా తండ్రి లవ్ ఫెయిల్యూర్ అయిపోయి ప్రభా వాళ్ళు చిన్న చిన్న కోరికలు తల్లిదండ్రులు తీర్చటం లేదని ప్రభా తండ్రి నాయన బైక్ కొనలేదు ఏదో కొనలేదు అని ప్రభా తండ్రి సూసైడ్ చేసుకుంటున్నారు ప్రభా తండ్రి నాయన. ఏసియా తల్లిదండ్రుల్ని ప్రభా తండ్రి వృద్ధాప్యంలో మంచిగా చూసుకోవాల్సిన బిడ్డలు ప్రభా తండ్రి నాయన అలాగ కాలగర్భంలో కలిసిపోతున్నారు ప్రభా తండ్రి నాయన. ఏసియాను మమ్మల్ని రక్షించింది మా రక్షణ మంచం కింద కొంచెం కింద పెట్టడానికి కాదు ప్రభా తండ్రి నాయన. లోకంలో వెలుగుగా లోకంలో ఉప్పుగా ప్రభా తండ్రి నాయన ఈ జీవితమే ప్రభా తండ్రి నాయన సజీవ పత్రికగా అనేకులు వెలుగు దగ్గరికి ఆకర్షింపబడినట్లు ప్రభా తండ్రి మమ్మల్ని లోకంలో ఉంచావు ప్రభా తండ్రి నాయన. దయతో నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను ప్రభా తండ్రి నాయన. లోకంలో రక్షింపబడిన సార్వత్రిక సంఘం మీద ఏలుబడి చేసిన ప్రతి ఒక్క చీకటి అంధకార చీకటి శక్తుల యొక్క తంత్రం నజరేయుడైన యేసే నామములో సార్వత్రిక సంఘాన్ని విడిచిపోవును గాక అని పలుకుతున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆరో అధ్యాయంలో ప్రభ మీరు పోరాడేది శరీరులతో కాదు కానీ లోకనాథులతోనూ ప్రధాన ప్రధానులతోనూ అంధకార సంబంధమైన యుగ దేవతలతో అని ప్రభా తండ్రి నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా సంఘము ప్రభా తండ్రి నీకు లోబడి ప్రభా అపవాదిని ఎదిరించి ప్రభా తండ్రి నాయన నీ బలిష్టమైన హస్తాల కింద ప్రభా మేము దీన మనస్కులై ఉండులాగున సహాయము దయచేయమని ప్రభా నువ్వు మెచ్చే జీవితము, నీకు ఇష్టకరమైన జీవితము, పరిశుద్ధమైన జీవితము, నిష్కలంకమైన జీవితము, యథార్థమైన జీవితము ప్రభా మేము భూమి మీద సార్వత్రిక సంఘము జీవించలాగిన సహాయము దయచేయమని వేడుకున్న భూమండలం మీద మనుషులందరి మీద నీ చిత్తానుసారంగా ఎవరి మీద యేసే రక్తం ఉండి పాపాలు క్షమింపబడాలో ప్రభా తండ్రి ప్రతి ఒక్క ఉగ్రత తప్పింపబడాలో, ప్రతి ఒక్క నాయన జన్మ పాపం కర్మ పాపం కాని వారి.